Hi, hello, welcome to Bigg Boss 7 updates. Bigg Boss 7 grand finale అయిపోయి కూడా దాదాపు 5 రోజులు అయిపోయింది. మళ్ళీ వీడియో ఏంటి అనుకుంటున్నారా? బిగ్ బాస్ అయిపోయి కప్పు గెలిచి ప్రశాంత్ బయటికి రావడంతో పెద్ద గొడవ జరిగింది. కొంతమంది కంటెస్టెంట్ల కార్లపై రాళ్ళు వేయడం, అద్దాలు పగలగొట్టడం, పోలీసుల యొక్క వాహనాలపై కూడా రాళ్ళు రువ్వడం, వాహనాలు ధ్వంసం చేయడం జరిగింది. అది మనం చూసాము. అయితే ఎవరు చేశారు ఏంటి అనేది మాత్రం ఆ టైంలో ప్రశాంత్కు తెలియదన్నాడు. మరుసటి రోజు ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అతను పోలీసుల కస్టడీలో ఉన్నారు. మరి గెలిచిన ఆనందం ఒకవైపు, ఇలాంటి ఒక మర్చిపోలేనటువంటి సంఘటనలు జరగడం కూడా బాధాకరమే. మరి రైతు బిడ్డ ఒక సామాన్యుడిగా వెళ్ళి ఎంతమంది అభిమానులను సంపాదించుకున్నాడో చూసాం. మరి ఆ అభిమానం మితిమీరితే నిన్న జరిగింది కదా, అలాగే ఉంటుంది. దాన్ని ఉద్దేశించి ప్రశాంత్ ఎలా ఉన్నాడు, ఎక్కడున్నాడు, వాటిని ఉద్దేశించి శివాజీ గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో వివిధ ఛానల్లో ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. శివాజీ గారు చెప్పిన సారాంశం ఏంటంటే, ప్రశాంత్ చాలా మంచివాడు, అమాయకుడు. 4 నెలలుగా నేను అతన్ని చూస్తూ ఉన్నాను. ఒక్కోసారి ఆనందం డామినేట్ చేస్తే ఇలాంటివి జరుగుతాయంటూ చెప్తున్నాడు. మీ యూట్యూబ్ ఛానల్స్లో కూడా థంబ్నెయిల్లు బాధపడేటాకు పెట్టకండి. మీ ఇంట్లో వాళ్ళు ఉంటే కూడా థంబ్నెయిల్స్ అలా పెడతారా, మీరు కూడా బాధపడతారు కదా. సో చూసి పెట్టండి, మ్యాటర్కు తగ్గట్టు పెట్టండి అంటూ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకు కూడా ఒక విన్నపం చేశాడు. ఓకే, జరిగిన సంఘటన బాధాకరం, అది మంచిది కాదు. ఇప్పుడు అమర్ వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళ వైఫ్ ఉంది, అలా పగలగొట్టడం కరెక్ట్ కాదు. ఎవరి అభిమానులైనా సరే, అది ఎవరు చేశారో తెలియదు, ఎవరి అభిమానులైనా సరే అది తప్పు. మేము లోపల చాలా మంచిగా ఉన్నాం, చాలా బాగున్నాం, బయటకు వచ్చేసరికి ఇలా జరిగింది. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఎవరు చేసినా సరే అలా కార్లను అద్దాలు పగలగొట్టడం మాత్రం చాలా తప్పు. మరి ఇది ఎలా వచ్చింది, ఎందుకు అంతగా ఇదైందనేది మాత్రం తెలియదు. ప్రస్తుతానికైతే తను సేఫ్, బాగున్నాడు. నేను బయట ఇంట్లో ఉన్నా తనను కలవకపోయినా ప్రతి క్షణం ప్రశాంత్ దగ్గర ఏం జరుగుతుంది, ఈ రోజు ఏం జరిగింది, గంట తర్వాత ఏమవుతుంది, ఎక్కడున్నాడు, సాయంత్రం ఎటు పోయాడు, నిన్న ఎటు పోయాడు, ఏం జరుగుతుంది అనేది ప్రతి ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది. నేను తెలుసుకుంటూనే ఉన్నాను. నాకు యావర్ కానీ ప్రశాంత్ కానీ నా బిడ్డలాంటి వాళ్ళు. 4 నెలలు వాళ్ళతో చాలా అన్యోన్యంగా, చాలా ఎక్కడెక్కడి నుంచి వచ్చినా మేము అక్కడ ఫ్రెండ్స్ అయ్యాం. బయటకు వచ్చినా సరే ఆ ఫ్రెండ్షిప్ అలా కలకాలం ఉంటుందని నేను అనుకుంటున్నాను. వాళ్ళు నాకు చాలా చిన్నవాళ్ళు. ఆ వయసులో చిన్న చిన్న పనులు ఏదైనా తెలియకుండా చేసినా కానీ మనం పెద్దగా పట్టించుకోవద్దు వాటిని. అతనికి తెలియకుండా జరిగినటువంటి సంఘటన అది. పాపం అతను గెలిచి కూడా ఆనందం లేకుండా చేసినటువంటి సంఘటన అది. సో యూట్యూబ్ వాళ్ళకు ఒకటే చేస్తున్న విన్నపం ఏంటంటే, మీరు తమ్మునేల్స్ చూసి పెట్టండి, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. అదొక్కటి మాత్రం నేను మీ నుండి కోరుకుంటున్నాను. ఓకే అంటూ ఇలా ప్రశాంత్ గురించి శివాజీ చెప్పుకొచ్చాడు. నిజంగా ఎందుకంటే ఒక మనిషి గురించి తెలియాలంటే ఓ సంవత్సరాల పాటు ఉండాల్సిన అవసరం లేదు. 4 నెలలు వాళ్ళు కలిసి ఉన్న ఆ కాలం వాళ్ళకి వాళ్ళ యొక్క పరిచయాన్ని, వాళ్ళ యొక్క మా వ్యక్తిత్వాన్ని కూడా శివాజీ గారు చెప్పారు. ఏదేమైనా ఒక బ్యాడ్ సంఘటన జరిగింది, దాని నుంచి ప్రశాంత్ బయటపడదానని మనం కోరుకుందాం. Please do subscribe Namala media.